చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టు చేసుకుంటూ ఆయన అరెస్టుకు గవర్నర్ అనుమతి ఉండాలి, సెవెంటీన్ ఏ చంద్రబాబుకు వర్తిస్తుంది అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు దాన్ని హైకోర్టు కొట్టేసింది. కొట్టేసుకొని చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తించదు, సో ఆయన అరెస్టు రిమాండ్ సక్రమేమని చెప్పి తీర్పిచ్చిన తర్వాత చంద్రబాబు దాన్ని వెళ్ళి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు, స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. దాని మీద దేశంలోనే పేరెన్నికగల న్యాయవాదులు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు, ఒక రోజుకి మించి రెండు రోజుల మించి వరుస పెట్టి వాదనలు వినిపించుకుంటూ వచ్చారు. చివరికి మొత్తానికి చంద్రబాబు కేసుకు సంబంధించి ఏ పిటిషన్ మీద ఎలాంటి విచారణ జరగాలి అన్నా సెవెంటీన్ ఏ మీద తీర్పుకే లింకు పెట్టేసి ముందుకెళ్లే పరిస్థితిని మనం చూసాం. ఈ క్రమంలో ఎప్పుడో మూడు నెలల క్రితమే దీని మీద వాదనలు అనేటివి ముగించేసి తీర్పు రిజర్వ్ ఉంచి అదిగో అప్పుడు ఇస్తాం, ఇదిగో ఇప్పుడు ఇస్తాం, అదిగో అప్పుడు ఇస్తాం, ఇదిగో ఇప్పుడు ఇస్తాం అని చెప్పి ఊరించుకుంటూ ఊరించుకుంటూ వచ్చి చివరికి ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈ రోజే నిజమవుతుంది అన్నట్టు ఈ రోజు ఉదయం పది పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు ఇస్తామని చెప్పారు. మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ వస్తున్నాం, ఈ తీర్పు అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే కాదు మొత్తం దేశ రాజకీయాల్లో కూడా డెఫినెట్లీ ఒక బెంచ్ మార్క్గా ఉండబోతుంది అని. పదిన్నరకు తీర్పు వస్తుంది అని చెప్పి అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు కూడా వెయిట్ చేశారు పాపం. వాళ్ళకి అప్పుడు లేట్ నైట్ అయినా కూడా నాకు లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్కి ఒకరు కాల్ చేసి అమీర్ ఏమి ఇంకా తీర్పు రాలేదా, వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నామంటే మంచిగా లైట్గా ప్రశాంతంగా పడుకోండి, don't worry, తీర్పు అటు రాదు ఇటు రాదు, విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తారులేండి, నాకు స్పష్టంగా ఆ సంకేతాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాను. అమెరికా నుంచి ఒక అతను నాకు తెలిసిన అతను ఫోన్ చేస్తే సరే అని చెప్పి ఒంటి గంటకు తీర్పు చూస్తే సేమ్ అనుకున్నట్లే విస్తృత ధర్మాసనానికి బదిలీ చేశారు. ఇద్దరు జడ్జిలు ఎవరైతే ఉంటారో అనిరుద్ బోస్, బేలా త్రివేది, వీళ్ళిద్దరూ కూడా భిన్నమైన తీర్పులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పి అనిరుద్ బోస్ చెబితే సెవెంటీన్ ఏ వర్తించదు అని చెప్పి బేలా త్రివేది చెప్పారు. వర్తిస్తుంది అని చెప్పి అనిరుద్ బోస్, వర్తించదు అని చెప్పి బేలా త్రివేది. సో మేము దీని మీద ఏకాభిప్రాయానికి రాలేకుండా పోతున్నాం కాబట్టి దీన్ని చీఫ్ జస్టిస్కు రెఫర్ చేస్తున్నాం, దీని మీద త్రిసభ్య ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి తీర్పు ప్రకటించాలి అని. నెక్స్ట్ ఇది చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్తుంది, అక్కడ నుంచి త్రిసభ్య ధర్మాసనం అపాయింట్ అవుతుంది. ఆ త్రిసభ్య ధర్మాసనం అపాయింట్ అయిన తర్వాత మళ్ళీ ఇరువైపు న్యాయవాదనలు వాదనలు వినిపించాలి. వాదనలు వినిపించిన తర్వాత ఆ వాదనలు ముగిసిపోయిన తర్వాత వాళ్ళు తీర్పు ప్రకటించాలి. మరి ఎప్పుడు వస్తుందా అంటే రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై ఆరుకు వచ్చినా కూడా అప్పటికి వచ్చిన సంతోషమేమో, వెయిట్ చేయండి. బట్ ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు ఎలాంటి తీర్పు రాదు, don't worry. But ఇద్దరు జడ్జిలు కానీ చెప్పింది ఏంటి అంటే, మేము ఇప్పుడు ట్రయల్ కోర్టు ఏదైతే విచారణ చేస్తుందో ఆ ట్రయల్ కోర్టు విచారణలో జోక్యం చేసుకోలేం, చంద్రబాబుకు విధించిన రిమాండ్ కానీ ఓకేనైతే చెప్పారు. బట్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అన్న విషయంలో మాత్రం అనిరుద్ బోస్ వర్తిస్తుంది అంటే బేలా త్రివేది వర్తించద్దు అన్నారు.
సో భిన్న తీర్పులు, ఒకే బెంచ్ మీద కూర్చొని ఇద్దరు వేరు వేరు తీర్పులు చెప్పారు. నెక్స్ట్ ఇది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి త్రిసభ్య ధర్మాసనం అపాయింట్ అయిన తర్వాత మళ్ళీ మొదలవ్వాలి. సో ఇప్పటికిప్పుడు తేలింది ఏంటంటే అంటే ఏమీ తేలలే, చంద్రబాబు కేసు విచారణ అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా ఫైబర్ గ్రిడ్ కేసులో చంద్రబాబు ముందస్తు బెయిల్ హైకోర్టులో వేస్తే వాళ్ళు కొట్టేశారు కదా, సుప్రీంకోర్టుకి వెళ్ళింది కదా, ఇప్పుడు దాని మీద నెక్స్ట్ ఇంకేమైనా విచారణ జరిగితే ఇంకా అది చూడాలి ఏం జరుగుతుంది అని. హైకోర్టు అన్ని కేసుల్లో బెయిల్ ఇచ్చినప్పుడు ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు ఇచ్చేస్తుందేమో చూడాలి. లేకపోతే మళ్ళీ సెవెంటీన్ ఏ అంత అయిపోయిన తర్వాత చూసుకుందాం, ఇప్పటికిప్పుడు దాని మీద వచ్చిన కష్టము నష్టం ఏం లేదు కదా అని చెప్పి సుప్రీంకోర్టు దాన్ని ఏమైనా పొడిగించుకుంటూ పోతుందా అన్న విషయం కూడా చూద్దాం. మొత్తం మీద అయితే ఇప్పటికిప్పుడు సెవెంటీన్ ఏ మీద వీళ్ళు తేల్చింది ఏమీ లేదు. ఈ ప్రస్తుతం వరకు ఉన్నటువంటి ఒక సందిగ్ధ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని కంటిన్యూ చేశారు అంతే.